పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ గురించి మాట్లాడుకుందాం. చాలామందికి ప్రస్తుత కాలంలో జాతక చక్రాన్ని పరిశీలన చేసుకోవటం, జ్యోతిష శాస్త్రం అంటే అవగాహన బాగా పెరిగింది. చాలామంది ఆ జ్యోతిష్యం మీద ఉన్నటువంటి ఆసక్తితోటి వారి జాతక చక్రాలు వారే పరిశీలన చేసుకుంటూ ఉన్నారు. అయితే మన రాశి చక్రంలో జంట గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది? ఉదాహరణకి గురు రవి గ్రహాలు మీ జన్మలగ్నంలో 1వ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి, 2వ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఈ విధంగా 12 స్థానాలలో గురు రవి గ్రహాల యొక్క కలయిక ఎలాంటి ఫలితాలు ఇస్తుంది. అలానే గురుచంద్ర గ్రహాల యొక్క కలయిక, గురు కుజ గ్రహాల యొక్క కలయిక, గురు రాహు గ్రహాల యొక్క కలయిక, గురు శుక్ర గ్రహాల యొక్క కలయిక, గురు బుధ గ్రహాల యొక్క కలయిక, ఈ విధంగా అంటే ఒక్కొక్క రెండు గ్రహాలు కనుక ఏ స్థానంలో అయినా సరే కలిసి ఉంటే దాని వలన మీకు ఎటువంటి ఫలితాలు పొందుతారు అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మన జన్మలగ్నంలో గురు రవి గ్రహాలు వివిధ స్థానాల్లో కనుక కలిసి ఉంటే వాటి వలన మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ మనం గ్రహాలను గురించి తెలుసుకునేటప్పుడు గురువు ఎవరు అంటే దేవతలకు గురువు, దేవగురువు అంటారు బృహస్పతి. అలానే గురువు పైగా ఏంటంటే మహాజ్ఞాని, న్యాయ నిర్ణేత. రవి ఎవరు అంటే గ్రహాలకు రాజు. గ్రహాలన్నీ కూడా రవి దగ్గర అత్యంత వినయంగా ఉంటాయి, రాజు దగ్గర వినయంగా ఉంటాయి. అలా అటువంటి రాజు కూడా గురువు దగ్గర వినయంగా ఉంటాడు. అటువంటి రెండు గ్రహాలు మీ జన్మలగ్నంలో ఒకవేళ కలిసి ఉన్నట్లయితే అవి ఏ స్థానంలో ఉండి ఎటువంటి ఫలితాన్ని ఇస్తాయని తెలుసుకుందాం. ఇక్కడ గురు రవి గ్రహాలు సహజంగా అసలు మంచి స్థానాలలో కనుక ఉన్నట్లయితే, అంటే మీ జన్మలగ్నానికి మంచి స్థానాలలో కనుక ఉన్నట్లయితే ఆ జాతకులు బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఎందుకంటే ఆ రెండు మిత్రగ్రహాలు, అధిమిత్ర గ్రహాలు మా బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పొందుతారు, అదృష్టవంతులవుతారు. వివాహం కాకపోతే చక్కగా తండ్రి వలన వారికి వివాహం జరిగిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి స్థిరత్వాన్ని కూడా పొందుతారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగానికి ప్రధాన కారకుడు ఎవరంటే రవి. అటువంటి రవి గురుడితో కలిసినప్పుడు ప్రభుత్వ ఉద్యోగం పొందినటువంటి వారికి అంటే నిత్యం కూడా స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళి చాలా అత్యున్నతమైనటువంటి పొజిషన్కి వెళ్తారు. అటువంటిది ఈ గురు రవి గ్రహాలు రెండూ కనుక మీ జన్మలగ్నంలో 1వ స్థానంలోనే కనుక ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తారంటే, జనరల్గా 1వ స్థానంలో గురుడు కానీ 1వ స్థానంలో రవి కానీ కనుక ఉంటే, అంటే మీది ఏ లగ్నమైనా కావచ్చు, మేషలగ్నమైనా, వృషభ లగ్నమైనా, మిథున లగ్నమైనా, ఏ లగ్నమైనా సరే 1వ స్థానాన్నే లగ్నం అంటాం మనం. ఆ 1వ స్థానంలో కనుక కలిసి ఉన్నట్లయితే వాళ్లకు విపరీతమైనటువంటి అధికారం అనేది వస్తుంది. చక్కటి అధికారం వస్తుంది. పదవులు అసలు వాళ్ళు ఎవరినీ యాచించకుండానే, ఆశించకుండానే గొప్ప గొప్ప పదవులు కూడా పొందుతూ ఉంటారు. రవి మరియు గురుగ్రహాల యొక్క కలయిక కారణం చేత దీర్ఘాయుర్దాయాన్ని కూడా పొందుతారు. కుటుంబ సౌఖ్యం కలిగినటువంటి వారు అవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే హస్తకళా నైపుణ్యం అనేటటువంటిది కూడా వస్తుంది. కానీ ఆకస్మికమైనటువంటి ఆరోగ్య సమస్యలు వీరిని తీవ్రంగా బాధిస్తాయి. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ జన్మలగ్నంలో గురు రవిగ్రహాలు కనుక కలిసి ఉన్నట్లయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో వేరే వాళ్ళ దగ్గర నుంచి విరాళాలు తీసుకోకూడదు, విరాళాలు కలెక్ట్ చేయకూడదు. ఈ మీ జన్మలగ్నంలో గురు రవిగ్రహాలు కలిసినప్పుడు ఆకస్మికమైనటువంటి అనారోగ్య సమస్యలు కలుగుతాయి అని చెప్పాను. అటువంటి సందర్భంలో ఉపశమన చర్యలు ఏం చేయాలి అంటే ఎదుటి వారి దగ్గర నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా ఏదీ తీసుకోవద్దు. ప్రతిరోజు ఖచ్చితంగా నుదుటిన కుంకుమ కనుక ధరించినట్లయితే నరదృష్టి తొలగిపోతుంది, బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. మీకు వీలైతే దేవాలయానికి ఏదైనా సరే ఒక బంగారపుతో తయారు చేసినటువంటిది దేవాలయానికి సమర్పించండి. బంగారంతో అది చాలా ఖర్చు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి పరిస్థితుల్లో కనీసం ఒక వెండితో తయారు చేసినటువంటి దానికి బంగారం కోటింగ్ వేసైనా సరే అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైనా అమ్మవారి దేవాలయంలో కనుక సమర్పించినట్లయితే చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి మీ జన్మలగ్నంలో గురుడు మరియు రవి కనుక కలిసి ఉంటే వచ్చేటటువంటి ఫలితాలు. మనం మన తర్వాత వీడియోలో జన్మలగ్నంలో రెండవ స్థానంలో గురు రవి గ్రహాలు కనుక కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. శుభం.